నమస్తే, welcome to Y news. నేను పుష్ప. పాస్టర్ ప్రవీణ్ పగడాల మృతిపై ఉన్న క్రైస్తవ సమాజానికి ఉన్న అనుమానాలను నివృత్తి చేయాలని విజయనగరం జిల్లా క్రిస్టియన్ ఫెడరేషన్ డిమాండ్ చేసింది. ఉమ్మడి విజయనగరం జిల్లాలోని జిల్లా కమిటీలు, పాస్టర్లు, ఫెలోషిప్లన్నీ సంయుక్తంగా జిల్లా క్రిస్టియన్ ఫెడరేషన్గా ఏర్పడి పాస్టర్ ప్రవీణ్ పగడాల సంస్మరణార్థం సిమ్స్ మెమోరియల్ బాప్టిస్ట్ చర్చ్లో ఆదరణ స్తుతి కూడిక కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కూడికకు అత్యధిక సంఖ్యలో క్రైస్తవ సోదరులు హాజరై ప్రవీణ్ పగడాల ఆత్మకు ఘన నివాళులర్పించారు. ప్రవీణ్ కుటుంబానికి ఆదరణ కలుగు చేయాలని ప్రత్యేక ప్రార్థనలు చేశారు. ఈ సందర్భంగా ప్రవీణ్ పగడాల జీవితాన్ని, ఆయన సామాజిక సేవలను, క్రైస్తవ సువార్తలో ఆయన ప్రసంగాలను పలువురు పాస్టర్లు గుర్తు చేస్తూ ఆయన్ని ప్రశంసించారు. అదే సందర్భంగా ప్రవీణ్ మృతిపై ఇప్పటికీ తొలగని అనుమానాలను వ్యక్తం చేశారు.
ఆహ్వానిస్తున్నాం. అలాగే గుర్ల నుంచి వచ్చినటువంటి పాస్టర్ గారు జైపాల్ గారిని కూడా ప్రేమపూర్వక ఆహ్వానంగా ఆహ్వానిస్తా ఉన్నాం. కనుక దయచేసి.
సౌత్ ఇండియా మీద ఒక భారీ కుట్ర జరుగుతుంది. సౌత్ ఇండియన్స్ ముందుకు వెళ్ళకూడదు, దక్షిణ భారతదేశం అన్నదే భారతదేశానికి ఈ ద్రవిడ కల్చరే మూలం. ఆర్యన్ కల్చర్ అంతా మిడిల్ ఈస్ట్ నుంచి వచ్చింది, మధ్యధరా సముద్రం నుంచి. వాళ్ళందరూ వచ్చి సౌత్ ఇండియాలో ఉన్న కల్చర్ని విధ్వంసం చేయాలని భారతదేశంలో పెద్ద కుట్ర జరుగుతుంది. ఆ కుట్రలో ఒక భాగమే ఈ క్రైస్తవుల మీద లేకపోతే మైనార్టీల మీద జరుగుతున్న దాడి. దీని విషయంలో మేము చాలా ఆలోచన చేసి సౌత్ ఇండియాలో ఉన్న అందరు ముఖ్యమంత్రులకి, అందరు గవర్నర్లకి, అన్ని పార్టీలకు కూడా ఒక ప్రత్యేకమైన మెమరాండం సమర్పిస్తున్నాం. ప్రవీణ్ పగడాల గారు ఒక క్రైస్తవ నాయకుడిగా క్రైస్తవులకే ఓ పది శాతం మంది కంటే ఎక్కువ మందికి అతను చనిపోకముందు ఎవరికి తెలియదు. కానీ ఈరోజు క్రైస్తవులే కాదు, ప్రపంచం అంతా వినబడే మాట ప్రవీణ్ పగడాల. క్రైస్తవ్యాన్ని మట్టి కరిపించేద్దాం అని అందరూ కూడా అయితే మట్టిలో కట్టుకొని పోయారు, లేకపోతే క్రీస్తుకి సాక్షులుగా మారిపోయారు. మీరు పౌలు తీసుకోండి, చరిత్రలో కేవలం క్రైస్తవ్యం ఉండకూడదు అని కనిపించిన వాళ్ళందరినీ చంపేసిన వాడు బైబిల్లో ఎక్కువ గ్రంథాలు రాయగలిగిన శక్తిమంతుడయ్యాడు. సో ఏ మతాన్నైనా నిర్మూలన చేయాలంటే అది భావం, ఎవరూ చేయలేరు. మీరు ఆంధ్రప్రదేశ్లో ఒక ప్రవీణ్ పగడాల గారిని చంపేద్దాం, మీరు చంపగలిగింది ఒక వ్యక్తిని అవ్వచ్చు, కానీ అతని వాయిస్ని మీరు చంపలేరు, అతని తాలూకా భావాలు చంపలేరు. ఈరోజు క్రైస్తవులందరూ బాధపడుతుంది ఏంటంటే, ఈ ప్రభుత్వం మీద మాకు నమ్మకం ఉంది, ప్రభుత్వం అనుమానాస్పదమైన మృతి అని చెప్పింది. అనుమానాస్పదమైన మృతి అంటే ఒక ఛానల్ పనిగట్టుకొని ఇది యాక్సిడెంట్ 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 అని చెప్తుంటే మాకు అనుమానాలు వస్తున్నాయి. దాని మీద ప్రతి ఒక్కరు వీడియోలు పెడుతున్నారు. ఈరోజు ఏ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్తో అతని తాలూకా వీడియోస్ అన్నీ రిలీజ్ చేశారని చెప్తున్నారు. ఈవెన్ పోలీసు వాళ్ళు ఏం చెప్తున్నారంటే అవన్నీ ఫేక్ వీడియోస్ అని చెప్తున్నారు. పోలీసులే ఫేక్ వీడియోస్ అని చెప్తే మాకు అనుమానం రాదా? ఏంటి నిజం జరుగుతుంది? అంచేత దయచేసి ప్రజలందరూ ఈ విషయాలు గ్రహించాలి. అతి ప్రాముఖ్యంగా ప్రవీణ్ పగడాల గారి భార్య ఏమని స్టేట్మెంట్ ఇచ్చారు? ఎవరైతే నా భర్తను చంపారో వాళ్ళు నేను క్షమించాను అన్నారు. అంటే భర్తను చంపారని ప్రవీణ్ పగడాల గారి భార్య జెసికా గారు నమ్ముతున్నారా? ఇప్పుడు మేము ఆవిడ మాట నమ్మాలా, ఈ ఛానల్ మాట నమ్మాలా? ఆవిడ క్లియర్గా చెప్తుంది, నా భర్తను చంపిన వాళ్ళని నేను క్షమించేశాను. మరి ఆవిడకి ఎవరు చెప్పారు వాళ్ళ భర్తను చంపారని? ఆవిడ వాయిస్ బట్టే ప్రతి ఒక్కరికి అనుమానం వచ్చింది. ఈరోజు ఈ ప్రభుత్వాన్ని మేము కోరుకుంటున్నాం ఏంటంటే, వెంటనే ప్రవీణ్ పగడాల గారు ఎలా చనిపోయారో అది నివృత్తి చేయవలసిన బాధ్యత ప్రభుత్వానికి ఉంది, పోలీసులకు ఉంది. ఆంధ్రప్రదేశ్ పోలీసుల మీద కానీ, ప్రస్తుతం ఉన్న చంద్రబాబు నాయుడు గారి మీద కానీ ఎవరికి ఎటువంటి అనుమానాలు లేవు.
బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి రాజ్యాంగంలో పొందుపరిచిన హక్కులు, ప్రాథమిక హక్కులు, విధుల్ని ఒకసారి ముందు చెప్పినందుకు, ఎలాబరేషన్గా చెప్పినందుకు, ప్రవీణ్ పగడాల గారి మరణం సంశయం అంటే అది మర్డరా యాక్సిడెంటా అనే తెలియక ముందే సోషల్ మీడియాలో ఆయన వ్యక్తిత్వంపై.